Hi dear aspirants, welcome to my channel Zero Hour Telugu. ఈరోజు వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని చూసినట్టయితే డిఎస్సికి సంబంధించి, అదేవిధంగా మోడల్ స్కూల్లో టీచర్ల ట్రాన్స్ఫర్స్ గురించి, ఏర్పడిన ఖాళీల గురించి, అదేవిధంగా గురుకుల అభ్యర్థులు పరీక్ష రాసి ఎవరైతే art and craft teachers, music teachers ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. ఆ యొక్క వార్తలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ చేయడానికి నాకు కొద్దిగా ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. వీడియోని లైక్ చేసి ఎవరికైతే ఈ వీడియో అవసరం ఉందో వారికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం చూడొచ్చు డిఎస్సి గురించి. మనకు నెలాఖరులో డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్, ముగిసిన టెట్ 2024 ఎడిట్ ఆప్షన్ అని ఇచ్చాడు. టెట్ డిఎస్సిల మార్కుల ఆధారంగా GRL ప్రకటన అని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ఏడాది జూలైలో జరిగిన డిఎస్సి 2024 పరీక్షలకు సంబంధించిన పరీక్షల జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను ఈ నెలాఖరులో విడుదల చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క వార్త సారాంశం మొత్తం మనం ఒకసారి చూసినట్టయితే, ఏదైతే ఫైనల్ కీ తర్వాత అబ్జెక్షన్స్ పెట్టారో, అంటే పర్సనల్గా విద్యాశాఖ కార్యాలయానికి వెళ్ళి అభ్యర్థులు ఇచ్చిన అబ్జెక్షన్స్ మీద నిపుణుల కమిటీ చర్చిస్తుంది. అదేవిధంగా నిన్న మరియు మొన్న టెట్ మార్కులు ఎడిట్ చేసుకున్నారు అభ్యర్థులు. వాటన్నింటినీ పరిశీలించి సమగ్రంగా ఈ వారం తర్వాత, నాకు తెలిసి అంటే నెలాఖరు అంటే ఖచ్చితంగా సెప్టెంబర్ 30 అని కాదు, సెప్టెంబర్ 20 తర్వాత లేదంటే 20 కంటే ముందు ఖచ్చితంగా ఎప్పుడైనా GRL వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదే ఈ యొక్క వార్త సారాంశం. ఖచ్చితంగా GRL అనేది సెప్టెంబర్లోనే వస్తుంది. అది 20 తారీఖు వరకు ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉందని ఈ వార్త యొక్క సారాంశం. ఇక రెండవ వార్త చూసినట్టయితే పరీక్షలు పెట్టారు, ఫలితాలేవి? గురుకులాల్లో ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ల నియామకంపై అయోమయం. ఏడాది క్రితం పరీక్షలు కీ రెస్పాన్స్ షీట్ విడుదలతో సరిపెట్టిన బోర్డు, స్తంభించిన నియామక ప్రక్రియతో అభ్యర్థుల్లో గందరగోళం. ఇక్కడ మనం చూడొచ్చు, డ్రాయింగ్ టీచర్లు 134, క్రాఫ్ట్ టీచర్స్ 92, మ్యూజిక్ టీచర్స్ 124. ఇప్పటి వరకు వీరికి ఫైనల్ కీ కూడా రిలీజ్ చేయలేదు. ఇనీషియల్ కీ అంటే ప్రైమరీ కీ రిలీజ్ చేసి ఏవైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో అవి మాత్రం పెట్టిన తర్వాత ఫైనల్ కీ రిలీజ్ చేయలేదు. వాటికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ను కూడా ప్రకటించలేదు. అసలు ఎందుకింత ఆలస్యం అవుతుందనేది గురుకుల బోర్డుకే తెలియదు. ఎందుకంటే పీజీటీ, టీజీటీ, GL అన్నీ కూడా ఆల్మోస్ట్ నియామక ప్రక్రియలన్నీ కూడా పూర్తయిపోయాయి. మరి వీటిని ఎందుకు ఆపారో అనేది ఇప్పటి వరకు తెలియదు. త్వరలోనే చేస్తారని ఆశిద్దాం. ఇక మూడవ వార్త చూసినట్టయితే మోడల్ స్కూల్లో 2757 మందికి బదిలీలు అనేది మనం చూడొచ్చు.
చాలా రోజులుగా అంటే 2013లో రిక్రూట్ అయినటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో ఇప్పటి వరకు వాళ్ళకు బదిలీలు లేవు. దాదాపు ఇక్కడ మనం 12 సంవత్సరాలుగా వాళ్ళు ఏదైతే స్కూల్లో ఉన్నారో అదే స్కూల్లో ఉన్నారో. వారికి ఇప్పుడు ఒక ఉపశమనం లభించినట్టు మొన్న హైకోర్టు తీర్పు రాగానే బదిలీలు అనేటువంటిది జరిగాయి మోడల్ స్కూల్ టీచర్లకు. ఇక్కడ బదిలీలు జరిగిన తర్వాత చాలామంది మళ్ళీ హైకోర్టు స్టే విధిస్తుందని తొందరలోనే, అంటే నిన్న రెండవ శనివారము హాలిడే అయినప్పటికీ కూడా చాలామంది తమ బదిలీ స్థానాల్లో వెళ్ళారు, అక్కడ జాయిన్ కావడం జరిగింది. మరి ఈ బదిలీల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు ఏం చేస్తారు అనేది ఒక ప్రశ్న. దానికి ముందుగా మనం చూసుకున్నట్టయితే చాలామంది ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీల్లో హెచ్బిటి అంటే హవర్లీ బేస్డ్ టీచర్స్ పనిచేస్తున్నారు తాత్కాలికంగా. మరి ఈ హవర్లీ బేస్డ్ టీచర్స్ మనం చూసినట్టయితే ఎవరైతే బదిలీలు అయ్యారో ఆ బదిలీల్లో వచ్చినటువంటి రెగ్యులర్ టీచర్ వల్ల చాలామంది హెచ్బిటీల్లో ఆ స్థానాల్లో పనిచేస్తున్న హెచ్బిటీలు చాలామంది డిస్టర్బ్ కావడం జరిగింది. అంటే వారు వారి యొక్క ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ పోస్టు తాత్కాలికమే, కాంట్రాక్ట్ కూడా కాదు. కాబట్టి వారందరూ ఇప్పుడు రోడ్డున పడ్డటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. మరి కొత్తగా ఏర్పడినటువంటి ఖాళీల్లో మళ్ళీ హెచ్బిటీలను తీసుకుంటారా లేదా అలాగే వేకెంట్ చేసి నెక్స్ట్ ఫిబ్రవరిలో వచ్చేటువంటి డిఎస్సిలో ఈ పోస్టులను కలుపుతారా అనే విషయం అయితే తెలియదు. మొన్న గురుకులాల్లో కూడా సంక్షేమ గురుకులాల్లో ఇట్లా డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళను మళ్ళీ అదే 2 రోజుల్లోగా మళ్ళీ వాళ్ళను ఉద్యోగంలోకి తీసుకున్నారు. మరి వీళ్ళని కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం అయితే అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా కొనసాగిస్తారు. ఇక రెగ్యులర్ ఖాళీలు ఉంటే ఖచ్చితంగా వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా జనరల్ డిఎస్సిలోనే మోడల్ స్కూల్ ఖాళీలను కలిపి డిఎస్సి ప్రకటిస్తున్నారు. కాబట్టి వచ్చే డిఎస్సిలో ఖచ్చితంగా ఈ ఖాళీల మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జనరల్ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉంటాయి బీఈడీ చేసిన వాళ్ళకు. కాబట్టి ఇది వారికి ఒక ఉపశమనంగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఖాళీలు ఉన్నాయి. మోడల్ స్కూల్ టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, చాలా ఖాళీలు ఉన్నాయి. అవన్నీ కూడా జనరల్ డిఎస్సిలో కలిపేటువంటి అవకాశం ఉంది. ఈ అకాడమిక్ ఇయర్ అయితే హెచ్బిటీలను మళ్ళీ డిస్టర్బ్ అయినటువంటి స్థానాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళను వేరే స్థానాల్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఓకే, ఇప్పటి వరకు ఇది ఫ్రెండ్స్. మన కంటెంట్ కనుక నచ్చినట్టయితే దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.